ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు తల్లి. ఇంటికి తాళం వేసి మరీ చూడాల్సినటువంటి ఒక రహస్య సందేశాన్ని తీసుకువచ్చాను. ఒక రహస్యం ఉంది, అది నువ్వు మాత్రమే వినాలి. నువ్వు కాదని వేరే వాళ్ళు విన్నా, నీతో పాటు వేరే వాళ్ళు విన్నా కూడా గుండెలు బాదుకుని ఏడుస్తావు. కాబట్టి ఒక్కదానివి మాత్రమే వినాలి, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నిశ్శబ్దం, ఒక్క క్షణం కూడా మాట్లాడద్దు, అస్సలు మాట్లాడద్దు, మౌనంగా విను. ఇప్పుడు నువ్వు ఈ వీడియోని ఎందుకు ఓపెన్ చేసావు? నువ్వు అనుకుంటున్న కారణం అది కాదు. నువ్వు స్క్రోల్ చేస్తూ వచ్చావా, లేదా యాదృశ్చికంగా క్లిక్ చేసావా? లేదు, ఇది యాదృశ్చికం కాదు. ఈ క్షణంలో నీ జీవితంలో సాయి ఏదో నీతో చెప్పాలనుకుంటున్నాడు. అందుకే ఈ వీడియో నీ ముందుకు వచ్చింది నిన్ను వెతుక్కుంటూ. సాయి ఎవరితోనైనా మాట్లాడాలి అంటే అతడు పెద్ద శబ్దంతో రాడు, హృదయానికి తగిలే మాటలతో మాట్లాడతాడు. ఈ వీడియో నీ చెవులకు కాదు, నీ హృదయానికి. అందుకే దయచేసి చివరి వరకు విను తల్లి. ఎందుకంటే ఈ మాటలు విన్న తర్వాత నువ్వు మునుపటిలా అస్సలు ఉండవు. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో నాకు తెలుసు. బయట నవ్వుతున్నావు, లోపల మాత్రం బరువుగా ఉంది. డబ్బు సమస్యలా, లేదా కుటుంబ బాధ్యతలా, లేదా ఎవరూ అర్థం చేసుకోకపోవటమా? ప్రతిరోజు ఒకే ప్రశ్న, నా జీవితం ఎప్పుడు మారుతుంది? రాత్రి నిద్రపోయే ముందు కళ్ళు మూసుకుని అనుకుంటావు, కోరుకుంటావు, బాబా ఇంకా ఎన్నాళ్ళు, ఎప్పుడు మారుస్తావు నా జీవితం అంటూ. సాయి ఒక్కసారి నా వైపు చూడు. ఈ మాట నీ మాట సాయి విన్నాడు. అందుకే ఈ వీడియో నీ ముందుకు వచ్చింది. ఇప్పుడు నేను చెప్పబోయేది మాట కాదు, ఇది ప్రోత్సాహం కాదు, మోటివేషన్ కాదు, ఇది సాయి సందేశం అని గుర్తించుకో తల్లి. సాయి అందరికీ ఒకే మాట చెప్పడు. ఈ మాటలు వినగలిగే స్థితిలో ఉన్నవారికి మాత్రమే, నువ్వు సిద్ధంగా ఉంటేనే ఈ మాటలు నీ జీవితంలో పనిచేస్తాయి. ఇప్పుడు నువ్వు ఒక పని చెయ్యి, మనసులో ఉన్న అన్ని ఆలోచనలను ఒక క్షణం పక్కన పెట్టు. మరోసారి ఒక్క నిజం మాత్రమే విను. సాయి అంటున్నాడు, నువ్వు అనుకున్నంత బలహీనుడివి కాదు. నువ్వు పడిపోయిన ప్రతిసారి నేను నిన్ను గమనించాను. నువ్వు ఏడ్చిన ప్రతిసారి నీ కన్నీళ్లు నేను చూశాను. నువ్వు నిశ్శబ్దంగా బాధపడిన రోజుల్లో నేను నీ పక్కనే ఉన్నాను. కానీ నువ్వు ఒక తప్పు చేస్తున్నావు. నువ్వు నీ సమస్యలను చూసి నిన్ను నువ్వు తక్కువగా నిర్ణయించుకున్నావు.
నీ పరిస్థితి నీ పరిచయం కాదు. నువ్వు ఓడిపోయావా అని నువ్వు అనుకుంటున్నావు కదా? లేదు. నువ్వు ఇంకా ఓడిపోతూనే ఉన్నావా అంటే నువ్వు ఓడిపోలేదు. నువ్వు ఇప్పటికీ ఆశతో ఉన్నావా అంటే సాయి నీలో ఇంకా పనిచేస్తున్నాడు. నిన్ను కూల్చటానికి వచ్చినవి నిన్ను బలపరచటానికి అనుమతించబడ్డవి. ఇది శిక్ష కాదు, ఇది తయారీ. నిజం చెప్పనా తల్లి, చాలా మంది ఈ వీడియోని 30 సెకండ్లోనే స్కిప్ చేస్తారు. కానీ నువ్వు ఇంకా ఎక్కడే ఉన్నావు అంటే దానికి కారణం ఇప్పుడు జాగ్రత్తగా విను. సాయి నీ జీవితంలో మార్పు తీసుకురావటానికి ముందు ఒక రహస్యాన్ని చెప్తాడు. అది తెలుసుకున్న వాళ్ళ జీవితం అక్కడి నుంచి మలుపు తిరుగుతుంది. కానీ అది అందరికీ అర్థం కాదు. ఇప్పుడు సాయి ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని క్లియర్గా చెప్తాను చూడు. ఇప్పుడు నువ్వు ఆ ప్రశ్న అడుగుతున్నావు, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నా కూడా సాయి ఎందుకు సమాధానం ఇవ్వటం లేదు అని కదా. ఈ ప్రశ్న నువ్వు ఒంటరిగా అడగటం కాదు, ఈ ప్రపంచంలో ఎంతో మంది కన్నీళ్లతో అదే ప్రశ్న అడుగుతుంటారు బిడ్డ నన్ను. కానీ సాయి ఇలా అంటున్నాడు, నేను మౌనంగా ఉన్నానని నిన్ను వదిలేశాను అనుకోకు. నువ్వు నిశ్శబ్దంలో ఉన్నప్పుడు నేను నీకోసం ఎక్కువగా పని చేస్తాను. నువ్వు చూడనప్పుడు నేను నీ భవిష్యత్తును సర్దుబాటు చేస్తున్నాను. సాయి ఆలస్యం చెయ్యడు, సాయి సిద్ధం చేస్తాడు. ఒక్క విషయం ఆలోచించు తల్లి, ఒక్క రోజులో బలమైన చెట్టు తయారవుతుందా? సాధ్యమా? కాదు కదా. ముందు విత్తనం చీకట్లో పడాలి, మట్టి లోపల నిశ్శబ్దంగా కాలం గడపాలి. అదేవిధంగా నీ జీవితం కూడా నువ్వు ఇప్పటి చీకటిలో ఉన్నావు అంటే అది అంతం కాదు, అది ప్రారంభం. నిన్ను నువ్వు సిద్ధం చేసుకుంటున్నావు, ఇలా అనుకుంటున్నావు, ఇతరుల జీవితాలు ముందుకు వెళ్తున్నాయి కానీ నేను అక్కడే ఆగిపోయాను. లేదు, నువ్వు వెనకబడలేదు, నువ్వు లోతుగా పాతుకుపోతున్నావు వేర్లతో సహా. ఎక్కువ ఫలితాలు ఇచ్చే చెట్లు ఎప్పుడూ లోతైన వేర్లు పెంచుకుంటాయి. దేవుడు నిన్ను చిన్న జీవితం ఇవ్వాలనుకోవటం లేదు, అందుకే నిన్ను ఎక్కువగా తయారు చేస్తున్నాడు. సాయి ఇలా అంటున్నాడు, నువ్వు అడిగింది ఇవ్వటానికి నేను సిద్ధమే, కానీ నువ్వు దాన్ని మోయగలవా? అనుకోని కొత్త ధనం వస్తే నీ మనసు ఎలా ఉంటుంది? అనుకోని స్థాయి వస్తే నీ అహంకారం ఎలా ఉంటుంది? అనుకోని ఆశీర్వాదం వస్తే నువ్వు నన్ను మర్చిపోతావా? సాయి ముందు ఆశీర్వాదం ఇవ్వడు, ముందు మనసుని సరిచేస్తాడు. నువ్వు ఇప్పటి వరకు అనుకున్నావు సాయి నా మాటలు వినటం లేదు అని, కానీ నిజం ఏంటంటే సాయి నీ హృదయం విరగకుండా నిన్ను కాపాడుతూనే ఉన్నాడు ఎప్పటికప్పుడు. నీ జీవితంలో ఏది పోయిందో అది శిక్ష కాదు, అది రక్షణ. నీకు హాని చేసే దాని నుండి సాయి నిన్ను దూరం చేశాడు. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో తల్లి, నీ కథను మధ్యలో వదిలివేయడు. నువ్వు ఇంకా శ్వాస తీసుకుంటున్నావు అంటే నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నీ జీవితంలో మలుపులో దగ్గరలో ఉంది. కానీ సాయి ఆశీర్వదించే ముందు ఒక సంకేతం ఇస్తాడు. చాలా మంది ఆ సంకేతాన్ని గుర్తించరు, అందుకే ఆశీర్వాదాన్ని కూడా వదులుకుంటారు, మిస్ అయిపోతారు.
ఇప్పుడు సాయి పంపే ఆ గుప్త సంకేతాలు ఏంటో స్పష్టంగా చెప్తాను విను, మిస్ అవ్వకు. ఈ మాటలు నువ్వు ఇప్పుడే వినాల్సినవి. ఎందుకంటే సాయి ఆశీర్వాదించే ముందు ఎప్పుడు ఒక సంకేతం ఇస్తాడు. ఆ సంకేతాన్ని గుర్తించిన వాళ్లే తమ జీవితాన్ని మార్చుకుంటారు. మిగతా వాళ్ళు అదే ప్రార్థన, అదే కన్నీళ్లు, అదే జీవితంలో ఇంకా ఇంకా ఇరుక్కుపోతారు. మొదటి సంకేతం నీకు లోపల శాంతి లేకపోవటం. నువ్వు అనుకుంటున్నావు ఎందుకో తెలియదు, ఇప్పుడు ఈ జీవితంలో సంతృప్తి లేదు అని. ఇది అసంతృప్తి కాదు, ఇది సాయి అలారం. సాయి నిన్ను పాత స్థాయిలో ఇంకా ఉండనివ్వటం లేదు. నీ ఆత్మ ఇంకా ఎక్కువ కోసం ఆకలిగా ఉంది. రెండవ సంకేతం, నీ జీవితంలో కొన్ని ద్వారాలు మూసుకుపోతున్నాయి. ఉద్యోగం పోవటం, సంబంధం ముగిసిపోవటం, ఫెయిల్ అవ్వటం, ఇవి శాపాలు కావు. ఇవి సాయి నీ కోసం మంచి దారులు తెరుస్తున్నాడు, నిన్ను గమ్యానికి చేర్చడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక మూడవ సంకేతం, నువ్వు ఒంటరిగా అనిపించటం. ముందు నీ చుట్టూ చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఎవరూ లేరనిపిస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది శిక్షణ. దేవుడు కొత్త స్థాయికి తీసుకెళ్లే ముందు నిన్ను ఒంటరిగా చేస్తాడు. ఎందుకంటే నిన్ను ముందుకు లాగేవాళ్ళు కాదు, నిన్ను వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువ. నాలుగవ సంకేతం, అదే మాట, అదే మెసేజ్, అదే టాపిక్ మళ్ళీ మళ్ళీ నీ ముందుకు రావటం. వీడియోల్లో, ప్రసంగాల్లో, పుస్తకాల్లో లేదా ఈ వీడియోలో కూడా. ఇది యాదృచ్ఛికం కాదు తల్లి. సాయి నీ దృష్టిని అక్కడే నిలిపాడు, ఎందుకంటే అక్కడే నీ మార్పు ఉంది. ఐదవ సంకేతం, ఏమీ మారకపోయినా నీ లోపల ఒక చిన్న ఆశ ఉండటం. అన్ని కారణాలు నిరాశకు ఉన్నా కూడా నీ మనసు మాత్రం వదలటం లేదు. ఇది పిచ్చి కాదు, ఇది సాయి వాగ్దానం. సాయి ఇప్పటికే నీ భవిష్యత్తును చూశాడు, అందుకే నీ ఆత్మకు సిగ్నల్ పంపుతున్నాడు. ఇప్పుడు నిజంగా విను, ఈ 5 సంకేతాల్లో కనీసం రెండైనా నీ జీవితంలో జరుగుతున్నాయా అంటే నువ్వు ఇక్కడ బ్రేక్ డౌన్లో కాదు, నువ్వు మంచి దారిలో వెళ్తున్నావు. సాయి నీ పేరు పిలుస్తున్నాడు. కానీ చాలా మంది ఇక్కడే ఒక పెద్ద తప్పు చేస్తారు తల్లి. సాయి ఇచ్చే సంకేతాలను చూసి చూడకుండా వదిలేస్తారు, చూసిన తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు సాయి ఆశీర్వదించబోతున్నప్పుడు నువ్వు చెయ్యకూడనటువంటి అత్యంత ప్రమాదకరమైన 3 తప్పులు ఏంటో చెప్తాను విను, జాగ్రత్త. ఇది మిస్ అయితే మళ్ళీ సంవత్సరాలు కూడా పోవచ్చు. ఇప్పటి వరకు నువ్వు విన్నది నీకు ఆశ ఇచ్చింది, కానీ ఇప్పుడు చెప్పబోయేది నిన్ను కాపాడుతుంది. ఎందుకంటే సాయి దగ్గరగా వచ్చేటప్పుడు శత్రువు కూడా దగ్గరగా వస్తాడు. చాలా మంది ఇక్కడే పడిపోతారు. మొదట పెద్ద తప్పు కూడా ఆతృత. ఇప్పుడే కావాలి, ఇప్పుడే మారాలి, ఇప్పుడే ఫలితం రావాలి. సాయి పని చేస్తున్నప్పుడు అది నీకు కనిపించదు, అప్పుడు నువ్వే ముందుకు వెళ్ళిపోతావు. ఇదే ప్రమాదం. ఇక్కడ ఈ ఆతృతలో చేసిన ఒక నిర్ణయాన్ని ఎన్నో సంవత్సరాల సమస్యగా మారిందో ఒక్కసారి గుర్తుపెట్టుకో. ఆలస్యం చెయ్యటమే కూడా ఒక్కొక్కసారి ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇంకొక తప్పు, ప్రమాదకరమైన తప్పు, నేను దీనికి అర్హుడినా అర్హురాలినా? ఈ ఆలోచన చాలా శక్తివంతమైంది. ఆశీర్వాదాలను ముందే ఆపేస్తుంది, చంపేస్తుంది.
నీ అర్హత చూసి కాదు, నీ అవసరం చూసి పని చేస్తాడు సాయి. నువ్వు పరిపూర్ణుడివి కాదు కాబట్టి నీ సాయి మీద నువ్వు ఆధారపడతావు. కాబట్టి నీ మీద సందేహం అంటే సాయి పనిని ఆలస్యం చేస్తుంది. ఇక మూడవ తప్పు, ప్రతి ఒక్కరికి కూడా నీ కలలు చెప్పటం, ప్రతి ఒక్కరికి నీ ప్రణాళికలు చూపించటం. అర్థం చేసుకో, ప్రతి ఒక్కరూ నీ ప్రార్థనకు ఇక్కడ సాక్షులు అవ్వలేరు. కొంతమంది నీ కలను వినటానికి కాదు, విరగ్గొట్టడానికి ఉంటారు, చెడగొట్టడానికి ఉంటారు. సాయి కొన్ని విషయాలు నీకు మాత్రమే చెబుతాడు. ఇప్పుడు నువ్వు ఆలోచించు, ఈ మూడు తప్పుల్లో నువ్వు ఏదైనా చేస్తున్నావా? అలాగే నీకు సందేహం, ఆతృత, తప్పు వ్యక్తులతో పంచుకోవటం ఈ ఆశీర్వాదాన్ని ఆపే గోడలు. కానీ ఒక మంచి విషయం ఏంటో తెలుసా? సాయి ఇంకా నిన్ను వదలలేదు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే ఇదే హెచ్చరిక కాదు, రక్షణ. ఇప్పుడే నిన్ను నువ్వు సరిచేసుకుంటే ఈ ఆశీర్వాదం చాలా దగ్గరలోనే ఉంది. కానీ సాయి ఆశీర్వదించే ముందు నీ నుంచి ఒక చిన్న కానీ చాలా కీలకమైనది ఒకటి కోరుతాడు. చాలా మంది పని చెయ్యరు, అందుకే అద్భుతం చూడలేరు. ఇప్పుడు సాయి అడిగే ఆ ఒక్క పని ఏంటో చెప్తాను చూడు బిడ్డ. నీ జీవితంలో వేగంగా మార్పు మొదలవుతుంది. ఇప్పుడు నువ్వు వినబోయేది చాలా మందికి తెలుసు, కానీ చాలా తక్కువ, చాలా తక్కువ మందే చేస్తారు. అందుకే చాలా తక్కువ మంది అద్భుతం చూస్తారు. సాయి ఆకాశం నుండి డబ్బు చల్లడు, నీ జీవితం మారే ద్వారం మాత్రం చూపిస్తాడు. సాయి అడిగే ఒక్క పని ఏంటో తెలుసా? నువ్వు నన్ను పూర్తిగా నమ్మగలవా? అర్థం చేసుకో. సగం నమ్మకం, సగం భయం ఉండకూడదు తల్లి. సాయి అంటున్నాడు, నీ ప్లాన్లను నా చేతిలో పెట్టు, నీ భవిష్యత్తును నా మీద వదిలేసి నీ గతాన్ని ఇక మోసుకోకు. ఇదే నిజమైన విశ్వాసం. ఇక్కడే చాలా మంది ఆగిపోతారు. వాళ్ళు అంటారు, సాయిని నమ్ముతున్నాను, కానీ ఇక్కడ ఏమీ జరగట్లేదు. సాయిని నమ్ముతూ భయాన్ని కూడా పోషిస్తుంటే పనులు జరగవు బిడ్డ, ఎక్కడో అక్కడ ఆగిపోతాయి. పూర్తి స్థానం ఇవ్వాలి, నీ సాయికి పూర్తి స్థానం ఇవ్వాలి, నమ్మకం ఇవ్వాలి. సాయి నిన్ను ముందుకు తీసుకువెళ్లే ముందుగా నీ చేతిలో ఉన్నదాన్ని వదిలిపెట్టమంటాడు. అది పాత ఆలోచన, పాత అలవాట, పాత భయమా, లేదా పాత సంబంధమా, ఏదైనా కావచ్చు. వదిలిపెట్టడం అంటే ఓటమి కాదు, వదిలిపెట్టడం అంటే స్థానం కల్పించటం. ఎందుకనంటే నీ చేత్తో ఏదైనా పట్టుకున్నప్పుడు నీ చేతులు ఖాళీ ఉండవు. అప్పుడు నీకు ఏదైనా ఇవ్వాలంటే నువ్వు ఎలా అందుకుంటావు? కాబట్టి చేతుల్లో ఉన్న పాత దాన్ని వదిలేసుకుంటేనే కొత్తది దొరుకుతుంది. నీ భవిష్యత్తు ముందుకు వస్తుంది, వెనక్కి కాదు. నీ జీవితంలో కూడా ఇప్పుడు అదే జరుగుతోంది. ఇప్పుడు విను తల్లి, నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే సాయి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాడు. ఇక నువ్వే నిర్ణయించాలి, భయాన్ని పట్టుకుంటావా లేదా విశ్వాసాన్నా? సాయి నీకోసం సిద్ధంగా ఉన్నాడు, నువ్వు సిద్ధమా? కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, విశ్వాసం పెట్టిన వెంటనే పరీక్ష మొదలవుతుంది. అది చాలా మందిని వెనక్కి లాగేస్తుంది. ఇప్పుడు విశ్వాసం పెట్టిన తర్వాత వచ్చే పరీక్షలు ఏంటి, అవి ఎలా ఎదుర్కోవాలో స్పష్టంగా చెప్తా విను.
ఇది తెలుసుకోకపోతే చాలా మంది ఇక్కడ ఏమైపోతుంది అంటే ఓటమి పాలైపోతున్నారు. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు సాయిని పూర్తిగా నమ్మాను, అంతా బాగుండాలి, కానీ ఏమైంది? అనుకోని సమస్య, అనుకోని ఆలస్యం, అనుకోని గందరగోళం. ఇక్కడే చాలా మంది అనుకుంటారు నేను తప్పు నిర్ణయం తీసుకున్నానేమో సాయి మీద భారం వేసి అని. కాదు, ఇది తప్పు కాదు, ఇది పరీక్ష. ఈ పరీక్ష ఎదుర్కొన్నావు, ఇందులో నువ్వు పాస్ అయ్యావు అంటే ఇక నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. మరో కొత్త అధ్యాయంలోకి అడుగు పెడతావు. ఇది సాయి నిన్ను నాశనం చేయటానికి కాదు. సాయి ఎప్పుడూ కూడా పరీక్ష ఇచ్చేది నాశనం చేయటానికి కాదు, నిన్ను సిద్ధం చేయటానికి. సిద్ధం చేయటానికే ఇస్తాడు. బంగారం అగ్నిలో వేసినంత మాత్రాన కాలిపోదు, శుద్ధమవుతుంది. అదేవిధంగా నీ విశ్వాసం కూడా పరీక్షలో పలుకుతుంది. మొదటి పరీక్ష, సాయి నిశ్శబ్దంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ సమాధానం లేదు. ఇది నిర్లక్ష్యం కాదు. ఇక్కడ గమనించు, పరీక్షలో టీచర్ మాట్లాడడు, విద్యార్థి ఏం నేర్చుకుంటున్నాడో చూడటానికి సాయి కూడా నిన్ను గమనిస్తూ ఉన్నాడు. రెండవ పరీక్ష, ఆలస్యం ఎంతవరకు ఎందుకు జరుగుతోంది, పని ఎందుకు జరగలేదు? ఎందుకంటే నువ్వు కోరినది పెద్దది, దానికి కావాల్సిన మనిషి ఇంకా తయారవుతున్నాడు. సాయి ఫలితం మాత్రమే ఇవ్వడు, ఫలితాన్ని మోయగల వ్యక్తిని తయారు చేస్తాడు. మూడవ పరీక్ష, అనుకోని వ్యతిరేకత, నిన్ను అర్థం చెయ్యని మాటలు, నిన్ను తగ్గించే మాటలు, నిన్ను ఆపే వ్యక్తులు. ఇది గుర్తుపెట్టుకో, వ్యతిరేకత ఉన్న చోటే విలువైన మార్పు ఉంటుంది. సాఫీగా ఉన్న దారిలో అద్భుతం ఉండదు. ఈ పరీక్షల్లో నువ్వు ఏం చేయకూడదు? విశ్వాసాన్ని వదలకూడదు, ఆతృతతో నిర్ణయం తీసుకోకూడదు. సాయి ఎప్పుడూ కూడా సాయిని ప్రశ్నించి మనసులో దూరం ఉంచుకోకూడదు, దూరం పెంచకూడదు. ఇక్కడే నిలబడితే మార్పు మొదలవుతుంది. ఇప్పుడు విను, నీ జీవితంలో ఇప్పుడు సమస్యలు పెరిగాయి అంటే అది నాశనం కాదు, అది మార్పుకు దగ్గరలో ఉందన్న సంకేతం. పరీక్షలు వచ్చాయి అంటే ఆశీర్వాదం కూడా దగ్గరలోనే ఉందని. కానీ ఒక ప్రశ్న తల్లి, ఈ పరీక్షల్లో ఎలా నిలబడాలి కదా, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు? ఇప్పుడు పరీక్షల సమయంలో నిన్ను బలంగా ఉంచే రోజువారీ అలవాట్లు స్పష్టంగా చెప్తాను విను, మనసు పెట్టి విను. ఇది నీ ప్రయాణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. పరీక్షలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బలహీనంగా అనిపిస్తారు, కానీ కొందరు భయపడరు. వాళ్లకు ఒకే ఒక కారణం, వాళ్ళకు అలవాట్లు ఉంటాయి. ఈ 5 అలవాట్లు నీకు కూడా ఉంటే ఏ పరిస్థితి వచ్చినా నువ్వు నిలబడతావు, భయపడవు. మొదటి అలవాటు, రోజు కూడా మొదట సాయిని గుర్తు చేసుకోవటం, లేదా నీ ఇష్టదైవాన్ని ప్రార్థన. ఎక్కువ అవసరం లేదు, ఒక్క మాట చాలు. ఈరోజు నా పని కంటే, నా తెలివి కంటే నీ చిత్తమే జరగాలి, నేను అనుకున్న దాని మీద నీ చిత్తమే జరగాలి. ఈ మాట నీ మనసుని సరిచేస్తుంది. రోజంతా ఏం జరిగినా నువ్వు కూలిపోవు. రెండవ అలవాటు, నీ మనసులోకి ఏం వెళ్తోందో జాగ్రత్తగా చూడటం. అయితే నెగిటివ్ మాటలు, భయపెట్టే వీడియోలు, నిన్ను తగ్గించే వ్యక్తులు, ఇవి పరీక్షల సమయంలో ఇక్కడ విషం లాంటివి. నీ మనసు యుద్ధభూమి, అక్కడ ఎవ్వరికీ కూడా ఇష్టం వచ్చినట్లు లోపలికి రానివ్వకు. మూడవ అలవాటు, అన్ని విషయాలు కూడా అందరితో చెప్పకపోవటం. నీ కన్నీళ్లు ప్రతి ఒక్కరికి అర్థం కావు. కొన్ని పోరాటాలు నువ్వు అలాగే నీ సాయి మధ్య మాత్రమే ఉండాలి. మౌనం బలహీనత కాదు, మౌనం శక్తి. నాలుగవ అలవాటు, చిన్న విషయాల్లో విశ్వాసంగా ఉండటం. పెద్ద అద్భుతం కోసం వేచి ఉండొద్దు. చిన్న మంచి పని ఇవ్వాలే చేయి. చిన్న విధేయత పెద్ద ఆశీర్వాదానికి కూడా ద్వారమవుతుంది. ఐదవ అలవాటు, నిద్రపోకు ముందు అన్నింటినీ వదిలేయటం. ఈరోజు నేను చెయ్యగలిగింది చేశాను. నిద్రకు ముందు అన్నింటినీ వదిలేయటం. ఈరోజు నేను చేయగలిగింది చేశాను, ఇక మిగతాది అంతా కూడా నీ చేతిలో ఉంది. ఈ మాటతో నిద్రపోతే నీ శరీరం మాత్రమే కాదు, నీ ఆత్మ కూడా విశ్రాంతి పొందుతుంది. ఇవి మంత్రాలు కావు, తంత్రాలు కావు. ఇవి మనిషిని మధ్యలో ఆగనివ్వవు. ఈ అలవాట్లు నిన్ను అద్భుతం వరకు తీసుకెళ్తాయి. ఇప్పుడు ఒక రహస్యం తల్లి, ఈ అలవాట్లు కొన్ని రోజులు సాగితే నీ చుట్టూ సంఘటనలు మారటం మొదలవుతాయి. అదెలా? ఇప్పుడు సాయి పరిస్థితులను నీకు అనుకూలంగా ఎలా తిప్పుతాడో స్పష్టంగా చెప్తా విను. నువ్వు గమనించావా, ఇటీవల చిన్న చిన్న విషయాలు నువ్వు ఊహించినట్టు కాకుండా అన్నీ కూడా సర్దుకుంటున్నాయా? ఇది అదృష్టం కాదు, ఇది సాయి పని. సాయి పని చెయ్యటం మొదలుపెట్టిన సంకేతం. మార్పు ఎప్పుడు పెద్దగా మొదలవ్వదు, మెల్లగా నిశ్శబ్దంగా మొదలవుతుంది. మొదట పరిస్థితులు మారవు, ముందు నీ లోపలి దృష్టి మారుతుంది. ముందు నిన్ను భయపెట్టిన విషయం ఇప్పుడు నిన్ను కూల్చలేకపోతుంది. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. సాయి నిన్ను లోపల బలంగా చేశాడు. తర్వాత మనుషులు మారటం మొదలవుతుంది. నిన్ను పట్టించుకోని వాళ్ళు అకస్మాత్తుగా గుర్తుపడతారు. నీకు సహాయం చేయాలనుకునే వ్యక్తులు కనిపిస్తారు. ఇది యాదృచ్ఛికం కాదు. అయి నీ మార్గంలో సరైన మనుషులని పెట్టడం, పంపటం మొదలుపెట్టాడు. తర్వాత అవకాశాలు వస్తాయి. నువ్వు అప్లై చేయని చోట నుంచే నీకు కాల్స్ రావటం, ఆలోచించని దారి ద్వారా డబ్బు అవకాశాలు, పాత నైపుణ్యం, ఇక స్టార్ట్గా పని అంతా కూడా మొదలైపోతుంది. ఒకసారి నీకే ఆశ్చర్యం అవుతుంది, ఇది నేను ఎక్కడ ప్రయత్నించలేదు కదా, నేను అడగలేదు కదా, నేను చెయ్యలేదు కదా, ఇది నాకెలా సాధ్యం అంటూ. సాయి అవకాశాలను నీ దారిలోకి తీసుకొచ్చాడు, నీ దారిలోకి మళ్లించాడు. డబ్బు, అవకాశాలు, పాత నైపుణ్యం, ఇక అన్నీ కూడా మొదలవుతాయి. ఇక సాయి తిప్పుతున్న చక్రాలు ఇప్పుడు గతంలో మూసుకుపోయిన ద్వారాలు గుర్తొస్తాయి. అప్పుడు బాధగా అనిపించినవి ఇప్పుడు అర్థమవుతాయి. అవి తెరిచి ఉంటే నేను ఇక్కడే ఉండేవాడిని కాను. సాయి వెనక నుండి చూసి ముందు నిర్ణయం తీసుకుంటాడు. ఇప్పుడు ఒక మార్పు గమనిస్తావు తల్లి. వేచి ఉండటంలో కూడా శాంతి, అంతకు ముందు లేని ఒక నిశ్చింత. ఇది నిద్ర పట్టడం కాదు, ఇది నమ్మకం.
ఇది సాయి నీ జీవితాన్ని తన చేతిలో పెట్టుకున్నాడన్న నిశ్చయమే ఇది. ఇక్కడ విను తల్లి, నీ జీవితంలో ఇప్పుడే మార్పు కనిపించకపోయినా పని మాత్రం పూర్తి వేగంలో జరుగుతోంది. విత్తనం మట్టిలో ఉన్నప్పుడు నువ్వు చూడలేవు, కానీ అది చనిపోవటం కాదు, తయారవ్వటం. కానీ ఇక్కడ ఒక కీలక విషయం ఉంది, గమనించు. ఈ మార్పు శాశ్వతంగా ఉండాలి అంటే నువ్వు ఒక మాటను ఎప్పుడూ పలకాలి. చాలామంది ఆ మాటను పలకరు, అందుకే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు నీ జీవితాన్ని స్థిరంగా మార్చే ఆ ఒక్క మాట ఏంటో చెప్తాను విను. ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా విషయాలు విన్నావు, విశ్వాసం, పరీక్షలు, అలవాట్లు, మార్పులు. కానీ ఒక చిన్న మాట ఇవన్నింటినీ కూడా నిలబెట్టగలదు. అదే మాట లేకపోతే ఎంత ముందుకు వెళ్ళినా కూడా మళ్ళీ వెనక్కి జారిపోతావు. ఆ మాట ఏంటో తెలుసా? కృతజ్ఞత. నీ జీవితంలో ఇప్పుడే అన్నీ మారిపోవలసిన అవసరం లేదు, కానీ ఇప్పుడే కృతజ్ఞత ఉంటే మార్పు మొదలవుతుంది. సాయి ముందు అద్భుతం ఇవ్వడు తల్లి, ముందు కృతజ్ఞత చూసే సాయి. కృతజ్ఞత అంటే అన్నీ బాగున్నాయి అన్న అబద్ధం కాదు, అది ఇలా చెప్పటం, ఇంకా పూర్తిగా మారలేదు, కానీ నువ్వు నాతో ఉన్నావన్న నమ్మకము నాకుంది, అన్నీ జరిగిపోతాయి, మార్చేస్తావు. ఈ మనసు సాయికి చాలా ఇష్టం. ఇది నీ జీవితానికి స్థిరమైన పునాది. ప్రతిరోజు 3 విషయాలు గుర్తుపెట్టుకోమ్మా. ఈరోజు నేను బతికే ఉన్నాను, ఈరోజు నన్ను సాయి వదల్లేదు, ఈరోజు నేను ఇంకా ఆశతో ఉన్నాను. ఇవి చిన్నవిగా అనిపిస్తున్నాయా? కానీ ఇవే మళ్ళీ మళ్ళీ పడిపోయే మనిషిని నిలబెడతాయి తెలుసా?
కృతజ్ఞతతో ఉన్న మనిషిని సాయి ముందుకు నడిపిస్తాడు. ఎందుకంటే వాడికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎలా మోయాలో తెలుసు. అందుకే కృతజ్ఞత లేని ఆశీర్వాదం ఎక్కువ కాలం నిలవదు. ఇప్పుడు విను, నీ జీవితంలో ఇప్పుడే పెద్ద మార్పు లేకపోయినా ఈ మాట మాత్రం పలుకు. సాయి, ఇక్కడి వరకు తీసుకువచ్చినందుకు ధన్యవాదాలు. ఈ మాట నీ మనసుని శాంతింపజేస్తుంది, నీ భవిష్యత్తుని భద్రపరుస్తుంది. నువ్వు ఇంతవరకు కూడా ఈ సందేశం వింటూ వస్తున్నావంటే నువ్వు సాధారణ వ్యక్తివి కాదు. నువ్వు మార్పు కోసం ఎదురు చూస్తున్న ఒక మనిషివి. సాయి ఇలాంటి వాళ్లను ఎప్పుడూ మధ్యలో వదిలిపెట్టడు. కానీ చివరిగా ఒక విషయం ఉంది తల్లి, ఈ ప్రయాణం ఇక్కడితో పూర్తవ్వదు. సాయి నీ జీవితంలో ఒక వాగ్దానం చేయబోతున్నాడు. ఇప్పుడు నీ మీద సాయి పెట్టిన ఆ వాగ్దానం ఏంటో నేరుగా నీకు ఇప్పుడు ఏం నువ్వు చెయ్యకు, మాట్లాడకు, ఆలోచించుకు, కేవలం విను. ఎందుకంటే ఇప్పుడు సాయి నీ హృదయంతో మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు అందరికీ కావు, ఇవి చివరి వరకు నిలబడ్డ వాళ్లకు మాత్రమే. సాయి మళ్ళీ ఇలా అంటున్నాడు, నీ కన్నీళ్లను నేను చూశాను, నీ నిశ్శబ్ద పోరాటాన్ని నేను లెక్కపెట్టాను. నువ్వు ఒంటరిగా అనుకున్న ప్రతి రాత్రి నేను నీ పక్కనే ఉన్నాను. నిన్ను వదల్లేదు కాబట్టి నేను కూడా నిన్ను వదలను. ఇది ఓటమి కథ కాదు, ఇది నీ మార్పు కథ. సాయి నీకిచ్చే వాగ్దానం ఇదే. నువ్వు పోగొట్టుకున్న దానికంటే కూడా ఎక్కువగా నేను నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. పోయిన సమయం, పోయిన అవకాశాలు, పోయిన నమ్మకం, అవి అన్నీ నువ్వు అనుకున్నట్లు కాదు, ఇక్కడ నా విధంగా తిరిగి వస్తాయి. నీకు ఆలస్యం అనిపించింది, నాకైతే సరైన సమయం అనిపిస్తోంది. ఎందుకంటే ఈ మాటలు ఇతరుల కోసం కాదు, ఇవి ఇప్పుడే ఈ సందేశం చూస్తున్న నీ కోసమే. నువ్వు అనుకున్నావు నాకు ఇక ఏమీ మిగల్లేదు, అంతా అయిపోయిందని. కానీ సాయి అంటున్నాడు, ఇప్పుడే నేను మొదలు పెట్టబోతున్నాను, నీ చివరి కన్నీటి దగ్గరే నీ కొత్త అధ్యాయం మొదలవుతుంది అని. ఇప్పటి నుంచి నీ జీవితంలో అయోమయం తగ్గుతుంది, దారి స్పష్టతమవుతుంది, నీ నిర్ణయాల్లో శాంతి ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఇక ఒంటరివి కాదు. సాయి నీ జీవితాన్ని తన చేతిలోకి తీసుకుంటాడు. ఇప్పుడు ఈ మాటలు విను. నెమ్మదిగా నీ ముందు మూసిన ద్వారాలు నా అనుమతి లేకుండా మూసుకోలేదు తల్లి. నీకోసం నేను నువ్వు ఊహించని దారి తెరిచాను. నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఇక నిన్ను ఆపేది ఏదీ లేదు. నీ జీవితం ఇక్కడితో ఆగదు, ఇక్కడి నుంచే ఎత్తుకు వెళుతుంది. ఈ సందేశం ఇక్కడ ముగుస్తుంది, కానీ నీ ప్రయాణం మాత్రం ఇప్పుడే మొదలవుతుంది. గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైనా బలహీనంగా అనిపించినప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకో. సాయి నీ కథను మధ్యలో వదలడు. నీ హృదయాన్ని ఈ సందేశం తాకింది, ఈ మాట తాకింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. సాయి నిన్ను ఈరోజు పిలుస్తున్నాడు. సాయి ఆశీర్వాదం ఈరోజు నీ మీద ఉంది. కాబట్టి నీ జీవితానికి వచ్చిన నష్టం ఏది కూడా లేదు బిడ్డ. ఎప్పుడు కష్టం వచ్చినా, ఎప్పుడు బాధ వచ్చినా కూడా గుర్తుపెట్టుకో, నీ సాయి నిన్ను మధ్యలో ఎప్పుడూ విడిచిపెట్టడు. సాయిని నమ్మిన భక్తులని చివరి దాకా నడిపించటమే సాయి కర్తవ్యం అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారంటే I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.